హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. SBI ASHA స్కాలర్షిప్ గురించి మనం తెలుసుకుందాం. ఈ విషయాలన్నీ మీకు పూర్తిగా అర్థం కావాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ప్రభుత్వ పథకాల గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ముందుగా మీరే తెలుసుకోవచ్చు. ఎస్బీఐ ఫౌండేషన్ ఆశా స్కాలర్షిప్ రెండు వేల ఇరవై నాలుగుకు నోటిఫికేషన్ జారీ చేసింది. ఆరవ తరగతి నుండి ఐఐఎం వరకు చదువుతున్న విద్యార్థులకు పదహైదు వేల నుంచి ఏడు పాయింట్ ఐదు లక్షల వరకు స్కాలర్షిప్ అందజేయనున్నారు. ఇది వన్ టైం స్కాలర్షిప్. అర్హులైన అభ్యర్థులు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. అర్హతలు: ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు మరియు డిగ్రీ, పీజీ, ఐఐటి, ఐఐఎంలో చదువుతున్న పేద విద్యార్థులు అర్హులు. గత విద్యా సంవత్సరంలో ఖచ్చితంగా డెబ్బై ఐదు పర్సెంట్ మార్కులతో పాస్ అయి ఉండాలి. కుటుంబ ఆదాయం మూడు లక్షల రూపాయల లోపలే ఉండాలి. దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోగలరు. దరఖాస్తు గడువు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. స్కాలర్షిప్ విలువ ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు పదహైదు వేల రూపాయలు అందజేస్తారు. డిగ్రీ విద్యార్థులకు యాభై వేల రూపాయలు అందజేస్తారు. పీజీ విద్యార్థులకు డెబ్బై వేల రూపాయలు అందజేస్తారు. ఐఐటి విద్యార్థులకు రెండు లక్షల రూపాయలు అందజేస్తారు. ఐఐఎం విద్యార్థులకు ఏడు పాయింట్ యాభై లక్షల రూపాయలు అందజేస్తారు. ఎంపిక విధానం: అకాడమిక్ మెరిట్ మరియు విద్యార్థుల ఆర్థిక పరిస్థితి ఆధారంగా షార్ట్ లిస్ట్ చేస్తారు. షార్ట్ లిస్ట్ చేసిన అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ మరియు ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ప్రతిభ కనపరిచిన అభ్యర్థులకు స్కాలర్షిప్కు ఎంపిక చేస్తారు. అనంతరం ఎంపిక చేసిన అభ్యర్థులకు బ్యాంక్ ఖాతాలోకి నేరుగా స్కాలర్షిప్ నగదును జమ చేస్తారు. కావాల్సిన సర్టిఫికేట్లు: గత విద్యా సంవత్సరం మార్క్షీట్, ప్రస్తుత విద్యా సంవత్సరం అడ్మిషన్ వివరాలతో కూడిన సర్టిఫికేట్, ప్రభుత్వ గుర్తింపు కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రము, income certificate. Website S B I F ASHA scholarship dot O R G.